సంగీత బృందాన్ని వాడుకున్నట్లుగా, క్వైర్ వారిని వాడుకున్నట్లుగా, దేవుడు అయ్యగారికి అమ్మగారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయనట్లుగా, పరిచర్యలో దేవుడు వర్తమానం ద్వారా మనతో మాట్లాడినట్లుగా, సాక్ష్యాల ద్వారా, కీర్తనల ద్వారా, ఆరాధన ద్వారా దేవుడు మహిమ పొందినట్లుగా, వచ్చిన ప్రతి వ్యక్తిని దేవుడు దర్శించినట్లుగా, నూతన ఆత్మలు నడిపించబడినట్లుగా, వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన కృపచేత నింపునట్లుగా, ఎవరు ఏ అవసరత కలిగి ఆయన వైపు చూస్తా ఉన్నారో వారి అవసరతలు దేవుడు తీర్చున్నట్లుగా అందరు కలిసి ప్రభుకు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని దూతల చేత నిరంతరము గాన ప్రతిగానములు చేయబడుచు మహిమపరచబడుచున్న మా దేవా, నీ ఘననామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మానవ అవతారిగా మా కొరకు దిగి వచ్చిన మా మంచి యేసయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా పాపముల కొరకై సిలువలో రక్తము కార్చిన వాడా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా కొరకై మరణమును జయించి తిరిగి లేచి మోక్షమునికి వెళ్ళి తిరిగి రాబోతున్న రారాజా, మీకే వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. గతించిన శుక్రవారము నుండి శుక్రవారం వరకు నీ కృప చేత మమ్మల్ని కాచి రక్షించారు, మీకు వందనాలు తండ్రి. ఈ శుక్రవారం ఆరాధనలోనికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని మీ కృప చేత నింపండి, బలహీనలు బలపరచండి, రోగులను స్వస్థపరచండి, వాక్యము చేత ప్రతి ఒక్కరిని దర్శించండి, నూతన ఆత్మలను నడిపించండి నాయన. సంఘము నానాటికి స్థిరపరచబడినట్లుగా నీ ఆత్మకార్యాలు చేయండి. సంఘ సరిహద్దులు విస్తరించబడడానికి నీ సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. వాక్యము ద్వారా, కీర్తన ద్వారా, సాక్ష్యాల ద్వారా, ఆరాధన ద్వారా, పాటల ద్వారా మీరు మహిమ పొందండి రాజా. వాయిద్యాలు వాయిస్తున్న బిడ్డలకు నీ కృప తోడుగా ఉంచండి. సౌండ్ సిస్టమ్ మీద మీ సిలువ రక్త ప్రోక్షణ ఉంచండి ప్రభువా. ఏ విధమైన అంతరాయం కలగకుండా నీ దీవెన దయచేయి నాయన. పాటలు పాడుచున్న క్వైర్ వారి కొరకు, ప్రత్యేక పాటలు పాడే వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి స్వరములు మీరు ముట్టు నాయన. వారు పాడుతుండగా అనేక హృదయాలు అయ్యా నీ వైపు త్రిప్పబడడానికి సహాయం చేయండి. పరిపూర్ణమైన కృప చేత నింపండి. నీ వాక్యము చేత మమ్మలను సంధించమని ప్రార్థిస్తున్నాం. సాక్ష్యముల ద్వారా మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ జీవంగల దేవుని సంఘ పరిచర్యలు అనేక ప్రాంతాలకు విస్తరించడానికి సహాయం చేయండి. ఇంకా వచ్చుచున్న వారిని క్షేమంగా తోడుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాం.
అయా, మీ దాసులు అయ్యగారిని అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యగారికి ఉన్నటువంటి ఆ దగ్గు బలహీనత నజరేయుడైన యేసు నామములో పరిపూర్ణంగా తొలగించబడినట్లుగా నీ సిలువ రక్త ప్రోక్షణివ్వండి అయ్యా. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, అధిక ఆయుర్దాయాన్ని ప్రార్థన చేస్తున్నా. మీ దాసురాలు కొరకు ప్రార్థన చేస్తున్నా నాయనా. అమ్మగారికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, పరిపూర్ణమైన కృప చేత నింపండి. సంఘమునకు తల్లిగా నీ బిడ్డలు నడిపించడానికి ఒక బలమైన అభిషేకమునిచ్చి వాడుకొని మహిమ తెచ్చుకోండి. అల్పుడైన నన్ను కూడా జ్ఞాపకం చేస్తుని పని కొరకు వాడుకొని మహిమ తెచ్చుకొని మేము ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నీ నామం పేరిట శుక్రవారం ఆరాధన ప్రారంభిస్తా ఉన్నాము తండ్రి. ప్రారంభించినది మొదలుకొని ముగింపు వరకు నీ కృప తోడుగా ఉంచి మీరే సమస్త ఘనత మహిమ ప్రభావములు పొందమని ఈ శుక్రవారపు ఆరాధన యేసు నామములో ప్రార్థిస్తూ నీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రం.
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్నా చాలు. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో.
స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. ప్రేమ స్వరూపుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. ప్రేమ స్వరూపుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో.
ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ఆది సంభూతుడవు నీవేనయ్యా, ఆదరించు దేవుడవు నీవేనయ్యా. ఆది సంభూతుడవు నీవేనయ్యా, ఆదరించు దేవుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా
మాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన నా బ్రతుకు దినములు నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో.
ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్నా చాలు. నిన్ను స్తుతించిన,
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను నీవేనయ్యా, ఆదరించు దేవుడవు నీవేనయ్యా, నీవేనయ్యా, స్తోత్రాలు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో.
హల్లెలూయా, హల్లెలూయా. మన పాటల పుస్తకం నుంచి రెండో పాటగా మనం 200 నెంబర్ పాట, నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా అనే పాట పాడుకుంటూ దేవుడిని కనపడతాం.
నీవు లేని రోజు
అసలు రోజే కాదయ్యా,
నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయా. నీవు లేని రోజు అసలు రోజే కాదయా. నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయా. నీవే లేకపోతే నేనసలే లేనయా. నీవే లేకపోతే నేనసలే లేనయా. నీవు లేని రోజు అసలు రోజే కాదయా. నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయా. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు. నా కన్నీరు తుడిచి నా చేయి పట్టావు. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు. నా కన్నీరు తుడిచి నా చేయి పట్టావు. నన్ను విడువనన్నావు, నా దేవుడైనావు. నన్ను విడువనన్నావు, నా దేవుడైనావు. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయా. నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయా. నీవు లేని రోజు అసలు రోజే కాదయా. నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయా.
ఈనాటి నా స్థితి నీవు నాకిచ్చినదే, నేను కలిగి ఉన్నవన్నీ నీదు కృపా భాగ్యమే. నీవు నాకిచ్చినదే, నీ కలిగి ఉన్నవన్నీ నీదు కృపా భాగ్యమే. నీవు నా సొత్తన్నావు, కృపాక్షేమమిచ్చావు. నీవు నా సొత్తన్నావు, కృపాక్షేమమిచ్చావు. నీవే లేకపోతే అసలే లేనయ్యా, అసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా. నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా. నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా.
పాటగా మన పాటల పుస్తకంలోంచి 297 నెంబర్ పాట పాడుకుందాం.
పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. భూమి నుండేది కొద్ది కాలమే, భూమి నుండేది కొద్ది కాలమే. యేసునికై సువిశేషముకై, యేసునికై సువిశేషముకై. తానాన తననా తననా తానాన తననా తననా తానాన తననా తననా తానాన తననా తననా. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. యేసయ్య వస్తాడు మేఘాల పైన, తనతో చేర్చుకొను. యేసయ్య వస్తాడు మేఘాల పైన, తనతో చేర్చుకొను, తోడుగా ఉంచుకొను, తన తోడుగా ఉంచుకొను, తోడుగా ఉంచుకొను, తన తోడుగా ఉంచుకొను. తనన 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 తనన.
పరలోకమే
నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. కన్నీరంతా తుడవబడున్, కష్టాలు మాయమగున్. కన్నీరంతా తుడవబడున్, కష్టాలు మాయమగున్. అంతా నూతనమగున్,
బ్రతుకంతా
నూతనమగున్, అంతా నూతనమగున్, బ్రతుకంతా నూతనమగున్. తనన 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 తనన. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస.
పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస.
సంగీతకారుడు దావీదు గాంచి పాడమని నే కోరెదన్. సంగీతకారుడు దావీదు గాంచి పాడమని నే కోరెదన్.
నాట్యమాడెదను, నాట్యమాడెదను, నాట్యమాడెదను,
నాట్యమాడెదను.
తనన
తనన తనన తనన తనన తనన తనన తనన తనన
తనన తనన తనన. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. నా సొంత దేశము పరలోకమే, ఎప్పుడు నేను చూస్తాను. నా సొంత దేశము పరలోకమే, ఎప్పుడు నేను చూస్తాను. ప్రతిదినం వేచి ఉన్నా, నే ప్రతిదినం వేచి ఉన్నా, ప్రతిదినం వేచి ఉన్నా, నే ప్రతిదినం వేచి ఉన్నా. తనన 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 పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. భూమి నుండేది కొద్ది కాలమే, భూమి నుండేది కొద్ది కాలమే. యేసునికై సువిశేషముకై, యేసునికై సువిశేషముకై. తనన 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 తనన
హల్లెలూయా, హల్లెలూయా. బాధలో ఉన్న వాళ్ళ.